హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో సూపర్. మమ్మీ అండ్ డాడీలో మీ సపోర్ట్ ఎవరు ఎక్కువగా అనుకుంటే మీకు?
ఇష్టమా? సపోర్టా ఏంటి అర్థం కాలే.
అంటే వాళ్ళిద్దరిలో నీకు మీకు బాగా ఇష్టం.
హ్మ్. ఇద్దరిష్టం.
హ్మ్.
<chuckles>
కానీ ఈ క్వెషన్ నేను ఎందుకు అడిగానంటే ఫస్ట్ స్టార్టింగ్‌లో నన్ను మూడు సార్లు చెప్పించారు. ఇంట్రో. పూజ <laughs> అందుకని అడిగా.
నాగేశ్వర్. <chuckles> హ్మ్.
సో పూజ అని చెప్తే కాదు పూజిత కాదు పూజ నాగేశ్వరి అని చెప్పండి అన్నారు.
అవును.
అందుకని అడిగా. సో హ్మ్.
స్క్రీన్ నేమ్ పరిచయం అవ్వాలి గదా అందరికి. <chuckles>
అంటే జనరల్‌గా డాడీ ప్రిన్సెస్ అంటారు కదా!
అవును.
సో అలా.
డాడ్స్ ప్రిన్సెస్‌నే.
హ్మ్.
డ్యాడీ చాలా ఇష్టం. అమ్మ ఎక్కువ సపోర్ట్ జేస్తారు.
రైట్.
<chuckles>
సో బాగా కవర్ చేస్తాను ఇద్దరిని అర్థమైంది. సో రైట్ అంటే ఈ సాంగ్ వరకు వచ్చి మాట్లాడుకుంటే ఆహ్, సో చాలా బాగా వచ్చింది.
హ్మ్.
అండ్ ఒక్క అంటే ఎవరో ఒక్కరు కష్టపడితే వచ్చే సాంగ్ కాదు.
అవును.
So overall crew.
హ్మ్.
సో ఈ అయిపోయిన తర్వాత ఇంత హిట్ అయిన తర్వాత సో అందరూ కలిసి ఏం మాట్లాడుకుండ్రు? ఇంకేదైనా నెక్స్ట్ ప్రాజెక్ట్ అనుకున్నారా? లేకపోతే ఈ సాంగ్ ఇంత బాగా వచ్చింది.
అంటే సేమ్ టీమ్‌ని ఆహ్, సేమ్ టీమ్‌నయితే కోరుకోరు గదా! వేరే వేరే ప్రొడ్యూసర్స్.
హ్మ్. కొంచెం హ్మ్.
ఆహ్, మా ఇంకా కొంచెం కొత్తదనం కావాలనుకుంటారు. హీరోయిన్‌ని మార్చడం, హీరోని మార్చడం లేదంటే ప్ర ఆ సేమ్ టీమ్ అయితే ఉండరు.
హ్మ్.
కాకపోతే టీమ్ అందరం చాలా హ్యాపీ ఫీల్ అయినాం. ఎందుకంటే ఇది ఒక్కరి సక్సెస్ కాదు. మొత్తం టీమ్ అందరూ కలిస్తే జరిగిన సక్సెస్.
చాలా బాగా అనిపించింది. అంతేనా?
చాలా బా అనిపించింది.
సో తర్వాత మీకేమైనా చెప్పారా? టీమ్ వాళ్ళు ఏమైనా మాట్లాడారా? పూజ బా వచ్చింది నీ డాన్స్ కూడా బావుందని.
హ్మ్. ఆ! బ మాట్లాడుకున్నాం.
హ్మ్.
ఆహ్, హరీష్ పటేల్ గారు డీఓపీ గాని, శేఖర్ శేఖర్ వైరస్ గారు కొరియోగ్రాఫర్.
హ్మ్. హ్మ్.
ఇంకా నాతో చే హీరో చేసిన తను రౌడీ హరీష్. మేమందరం ఒకరికొకరం అప్రిషియేట్ చేసుకున్నాం.
హ్మ్.
ఎందుకంటే అందరం కలిసి చేస్తేనే ఇది ఇంతవరకు వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరి వర్క్‌ని ప్రతి ఒక్కరం అప్రిషియేట్ చేసుకున్నాం.
అవును. యాహ్! So choreographer. So choreographer చూసుకుంటే అంటే అతను ఎంత బాగా కంపోజ్ చేశారో బట్ మీ ఎక్స్‌ప్రెషన్స్ కూడా అంతే బాగా కనెక్ట్ అయ్యాయి.
హ్మ్. అవును.
సో దాని గురించి ఏమైనా?
శేఖర్ మాస్టర్ ఆఫ్‌కోర్స్ ప్రతి ఒక్కరికి ఒక సిగ్నేచర్ స్టెప్ ఇస్తారు.
హ్మ్.
మాస్టర్ కొరియోగ్రఫీలో చేయడం నాకు నిజంగా హ్మ్, హార్ట్ నుంచి చెప్తున్నా చాలా ప్లెజర్ అనిపించింది. ఎందుకంటే ఆహ్, మాస్టర్, మాస్టర్ హిస్టరీలో ప్రతి ఒక్కరికి ఒక సిగ్నేచర్ స్టెప్ అయితే ఇచ్చిండ్రు. అట్లా నాకు ఒక సిగ్నేచర్ స్టెప్ వచ్చింది 'ఊ పిల్లగా వెంకటి'.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా నాకు హ్యాపీ అనిపించింది. ఇప్పటివరకు చేసిన ఫోక్ సాంగ్స్ అన్నీ మాస్టర్ కొరియోగ్రఫీలోనే చేశాను.
ఓకే.
ఆహ్, ఇ ఇట్లాంటి మంచి హిట్ ఇచ్చిండ్రు.
హ్మ్.
<chuckles> ఇన్ని సాంగ్స్‌లో ఇదొకటి బాగొచ్చింది.
సరే.
ఆ!
ఆహ్, సింగర్, సింగర్ గురించి మాట్లాడుకుంటే సో చాలా బాగుంది. అంటే మీరు ఫస్టే విన్నాకే బావుంది. ఇది సక్సెస్ అని అన్నారు కదా!
అవును.
సో అప్పుడు ఫస్ట్ సింగర్ ఎవరు ఏంటి అనేసి కనుక్కున్నారా?
హ్మ్. అర్థమైపోద్ది గదా! వాయిస్ ఇంటే.
హ్మ్. హ్మ్.
ప్రభా గారు. ఆహ్, చాలా సాంగ్స్ ఇప్పటికి ప్రభా గారియి చాలా సాంగ్స్ ఉన్నాయి కాబట్టి హిట్ సాంగ్స్.
హ్మ్.
ఇంక నాకు అర్థమైపోయింది ప్రభా గారని.
ఆ! తన వాయిస్ కూడా నాకిష్టం.
హ్మ్.
హ్మ్.
సో, ఆయ ఆ సాంగ్స్ పక్కన పెడితే మీ వాయిస్ మాకిష్టం.
ఆ!
ఒక ఇంటర్వ్యూలో చూసి నుండి అసలు మేము ఆగట్లేదు.
<chuckles>
నిజంగా నువ్వు అంటే చిన్న చిన్న పిల్లగా ఎంత క్యూట్‌గా మాట్లాడుతున్నావో తెలుసా?
<chuckles>
ఆహ్, చాలా బాగా అనిపిస్తుంది సీరియస్‌లీ.
హ్మ్. Thank you.
so, అంటే మనసులో ఒకటి ఉంచి బయట ఒకలాగా ఏం మాట్లాడి ఎలా ఉండాలని ఓపెన్‌గా ఉన్నావు నువ్వు నాలాగే.
<chuckles> Thank you.
సో, రైట్ ఒక సాంగ్ పాడి మాట్లాడదాం.
ఆ అందాల గుమ్మ నేను ఆగకపోతున్నవో, అలుసుగా చూస్తున్నవో, నీ సొమ్మేమన్నడిగిన్నా సోకుల పడుతున్నవో, సొమ్మసిల్లిపోతావో, నీ ఎంట తిరుగుతున్ననని అలుసైపోతున్ననా, నువ్వే కావాలనొస్తే నన్నే కాదంటవా, ఓ పిల్లగా ఓ పిల్లగా యహ ఓ పిల్లగా ఎంకటేసు చూడకపోతుంటావో కానకపోతుంటావో, నా పిల్లగా ఎంకటేసు చూడకపోతుంటావో కానకపోతుంటావో.
ఈ వెంకటేష్‌లల్లా ఇంక పిచ్చెక్కిపోయి ఉంటారు.
<laughs>
ఈ సాంగ్ వచ్చిన తర్వాత. సో, నిజంగా చాలా బాగుంది.
ఆ!
ఆ ఫ్యూచర్‌లో మన సింగర్‌ని కూడా ట్రై చేసేయొచ్చు.
Thank you. <chuckles>
అంటే ఈ మధ్య కాలంలో ఎలా ఉందంటే హీరోయిన్‌గా అయిన తర్వాత వాళ్ళలో ఇంకో క్వాలిటీ ఉంటే ఇంకొంచెం హైప్‌లో వెళ్తున్నారు. అవునా?
అవును.
సో, అలా ఒక క్వాలిటీ ఉంది.
<chuckles>
మనం వాళ్ళకి చెప్దాం. అండ్ రైట్ అంటే మూవీస్ ఇప్పుడు ఫ్యాషన్ కదా వెళ్దాం అనుకుంటున్నారు కదా!
<chuckles> అవును.
సో, ఏ టైప్ ఆఫ్ క్యారెక్టర్‌లు అయితే వెళ్దాం అనుకుంటున్నారు? బట్ ఓన్లీ హీరోయిన్‌గానే ఇంట్రొడ్యూస్ అవ్వాలనుకుంటున్నారా? అంటే ఒక బిఫోర్ ఒక మూవీ కూడా చేస్తున్నట్టు టాకు.
అదేం లేదు. హ్మ్. హ్మ్.
అవునా?
అవును.
హ్మ్.
ఓన్లీ హీరోయిన్ అయితేనే ఎళ్తానని కాదు.
హ్మ్.
లైక్ ఆ ప్రాజెక్ట్‌ని బట్టి నేను ఇప్పుడు ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో అయితే ప్రాజెక్ట్‌ని బట్టి ఏది అని డిసైడ్ చేసుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
ఒకవేళ మంచి పెద్ద ప్రొడక్షన్ ఉండి మ ఆహ్, ఫుల్ ప్యాడింగ్ ఉండి మంచి పెద్ద హీరో, హీరోయిన్స్ ఉంటే నాకు రికగ్నైజ్ అవ్వే క్యారెక్టర్ అయినా ఓకే.
హ్మ్.
లో బడ్జెట్ మూవీస్ అయితే ఓన్లీ హీరోయిన్‌గా అయితేనే సెలెక్ట్ చేసుకుంటున్నా.
హ్మ్.
హ్మ్.
సో, పర్సనల్ లైఫ్‌కొచ్చేస్తే పెళ్ళెప్పుడు?
హ్మ్. హ్మ్. నాకింకా ఎయిటీన్ ఇయర్స్.
అని అడుగుతారా ఎవరైనా?
<chuckles> ఎవ్వరు అంటే ఆహ్, కొన్ని చోట్ల అడుగుతారు.
అని అడుగుతుండ్రా అన్నాను. హ్మ్.
ఏజ్ ట్వంటీ, ట్వంటీ టూ అట్లా అనుకుంటారు.
హ్మ్.
కాకపోతే ఇంకా ఎయిటీన్ అని తెలవదు కదా!
అయ్యో పాపం!
<chuckles> హ్మ్.
ఆళ్ళకి తెలీదు. సో, ఓకే. దానికి చాలా టైం ఉందంట.
హ్మ్.
సో, అప్పుడైనా పేరెంట్స్ చెప్పింది చేసుకుంటావా? లవ్ మ్యారేజ్ లాంటివి? సగం సగం ఇవ్వకే. గ్యాప్ ఇవ్వకండి చారి గారు.
హ్మ్. నాకు లవ్ కమ్ అరేంజ్ అంటే ఇష్టం.
సూపర్.
<chuckles>
సో, ఆళ్ళకి ముందే చెప్పేస్తే వాళ్ళే క్లారిటీగా రెండు ఉన్నది చేస్తారు.
ఆ! <chuckles>
సో, లవ్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
అదొక ప్యూర్ ఫీల్ అని చెప్తాను.
హ్మ్.
ఆహ్, ఇంకా ఎప్పటికీ ఒకటి కొన్ని ప్యూర్‌గా మిగిలిపోయేటివి అంటే లవ్, ఇంకా కొన్ని కొన్ని థింగ్స్ ఉన్నాయి భూమి మీద.
హ్మ్.
అవి ఒక ప్యూర్ ఫీల్.
హ్మ్.
వాటిని మంచిగా తీసుకుంటే బావుంటది.
ఓకే.
హ్మ్. కల్ క- కల్మషం చేయకుండా వాటినంతా దాన్ని ఏమంటారు, <chuckles> కల్తీ చేయకుండా ఉంటే అది ఎప్పటికి అట్లా మిగిలిపోయిద్ది ప్యూర్‌గా.
అంటే జనరల్‌గా హ్మ్. ఈ మధ్యన కల్తీ.
<chuckles> నాకు తెలిసిన దాంట్లో ఇది చెప్పిన.
ఓకే. సో, పూజకి నచ్చాలంటే సో, ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి?
<chuckles> నాకు నచ్చాలంటే క్వాలిటీసా?
హ్మ్.
హ్మ్. బయట అంటే ఆహ్, సొ సొసైటీ పరంగా తీసుకుంటే మంచిగా ఎక్కడైనా ఏదైనా ధైర్యంగా మాట్లాడాలి.
హ్మ్.
హ్మ్. మా డ్యాడీతో ఫీల్ అయ్యేంత సెక్యూర్డ్‌గా ఫీల్ అవ్వాలి. నాకిప్పుడు మా డ్యాడీ ఎక్కడికైనా ఎళ్తే ఎవ్వరు నన్ను ఎదిరించగలుగుతారు. ఏదన్నా మాట్లాడగలుగుతారు.
హ్మ్.
ఒక సెక్యూరిటీ ఇస్తారు నాకు. నాకు అట్లా ఉండాలి.
హ్మ్.
మస్తు దమ్ము, ధైర్యం ఉండాలి. ఏది మాట్లాడడానికి ఎనకాడొద్దు.
హ్మ్.
ఫుల్ మాస్ ఉండాలి. మస్తు రగ్గడ్ ఉండాలి.
హ్మ్.
<chuckles> ఆహ్, <chuckles> ఆహ్, అట్లనే మా ఒక లైక్ ఎట్లా మేనర్స్ లేని వాళ్ళు ఆ విధంగా నేను అంటలేను.
హ్మ్.
మంచి పెద్దలకి గౌరవం, మేనర్స్ అన్ని విధాలుగా ఉండాలి. మంచి ఫుల్లీ సెటిల్డ్ ఉండాలి.
హ్మ్.
నాకు తగ్గట్టు ఉండాలి. కాపోతే ఏదైనా మాస్ ఉండాలి. ఆహ్, యాటిట్యూడ్ అనేది.
సో, మొత్తానికి విజయ్ విజయ్ దేవరకొండని అడుగుతున్నారు.
<chuckles> అండ్ ఆ!
అంతే కదా! రౌడీ బాయ్.
పర్సనల్‌గా అండ్ పర్సనల్ <chuckles> అనుకుంటే ఇంకా పర్సనల్‌గా నాతో ఉండే విధానం అనుకుంటే హ్మ్. మంచిగా చేతులకి గోరింటాకు పెట్టాలి. ఇంట్లో అన్నయ్య పెట్టినట్టు. <chuckles> హ్మ్.
ఓకే.
మంచిగా స్వీట్ మోస్ట్‌గా ఎప్పుడు కాంప్లిమెంట్స్ ఇస్తూ ఉండాలి.
ఓకే.
<chuckles> ఎప్పుడు కాంప్లిమెంట్స్ ఇస్తూ ఉండాలి. ఎక్కువ నేనెప్పుడైనా మంచిగా అందంగా ఇట్లా కనబడితే నాకు లెటర్‌లో రాసి చెప్పాలది. <chuckles> నాకు లెటర్స్ అంటే బాగా ఇష్టం.
ఓకే.
హ్మ్. అట్లుండాలి. ఎక్కువ గిఫ్ట్స్ అంటే పెద్ద పెద్ద గిఫ్ట్స్ ఆహ్, అంటే ఆ టైంలో కొన్ని ఉంటాయి కదా! గిఫ్ట్స్ చిన్న చిన్నగా.
హ్మ్.
ఆహ్, అట్లాంటి విషయాలకొచ్చి ఎక్స్‌పెన్సివ్ గిఫ్ట్స్ ఇవ్వొద్దు. మంచిగా శారీ లేదంటే పట్టీలు, లేదంటే మల్లెపూలు లైక్ సమ్ థింగ్స్ ఉంటాయి పర్సనల్‌గా ఇట్లుండాలి.
సో, ఇప్పుడు ఇవన్నీ నేను నేర్చుకోవాలంటే నాకు ఒక ఒక జన్మ పడతదిలే.
<laughs>
సో, రైట్ నిజంగా అంటే నీ ఇంటెన్షన్ ఎలా ఉందంటే ఒక్కొక్కటి నాకు బాగా నచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ డాడీ అంత సెక్యూరిటీ ఉండాలి.
ఆ!
బ్రదర్ అంత కేరింగ్ చూసుకోవాలి.
అవును.
సో, మమ్మీ అంత ప్రేమ ఉంచాలన్నావు. అంతేనా ఓవరాల్‌గా?
ఆ! అంతే ఓవరాల్‌గా ఇట్లుండాలి.
సో, అది నాకు అర్థమైంది. సో, ఖచ్చితంగా వస్తారు.
హ్మ్. <chuckles>
కాకపోతే మమ్మీ, డాడీకి పెద్ద పనే పెట్టావు.
<laughs>
సో
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.